కెనాల్స్లోకి కెనాల్స్లో వస్తుంది. ఇక అంటే ఒక సీలో వదలాల్సి వస్తుంటారా? అదే కొద్దిగా చూస్తారా, కింద విలేజెస్ కొద్దిగా చేయమని చెప్పండి. అట్లా ఎంత పడి ఉంటుంది రెయిన్ మనకి ఏమన్నా ఉందా? అట్లాగే అట్లాగే అట్లా ఏదైనా అవసరం అయితే చెప్పండి మన. ఓకే అండి, ఓకే. ఎలా ఉంది వర్షాలకి? అవును. ఎంత రెయిన్ పడి ఉంటుంది మనకి? 21.4. ఓకే సార్, చూడండి, ఈ విలేజెస్లో కూడా ఈ శానిటేషన్ వాటికి ఇబ్బందులు లేకుండా కొద్దిగా, ఎందుకంటే కొద్దిగా జ్వరాలు ఇవన్నీ స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంది, సీజనల్ డిసీజ్. అది కూడా మనల్ని కొద్దిగా చూసుకున్నాం, చేసుకోవాలి. అంతే కదా. ఇంకా గవర్నమెంట్ సైడ్ నుంచి మనకి ఏమన్నా సపోర్ట్ ఏమైనా అవసరం ఉంటుందా? ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇటు ఎన్టీఆర్ జిల్లా కానీ ఇటు కృష్ణా జిల్లాలో కానీ వర్ష శాతం దాదాపు 33, 34, 50 లోపు నమోదైందని చెప్తున్నారు ఈ 2 రోజులుగా. ఎక్కడ కూడా పెద్ద ఇబ్బంది కలిగే పరిస్థితి అయితే ఎక్కడ లేదు. అయినా కూడా ఇంకా వర్షం పడినా కూడా ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇంకా అగ్రికల్చర్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా పూర్తిగా అక్కడ సీడ్ వేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎక్కడైనా డ్యామేజెస్ అయితే ఇమీడియట్గా వాళ్ళకి ఆల్టర్నేట్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. హౌసెస్ కానీ ఏదన్నా వాళ్ళకి కావాల్సినటువంటి రేషన్ కానీ పునరావాస కేంద్రాలు కానీ ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఎవరు కూడా మరి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎందుకంటే సీజనల్ డిసీజ్ వచ్చేదానికి అవకాశం వస్తుంది. దానికోసం మరి హెల్త్ డిపార్ట్మెంట్ కూడా శానిటేషన్ మెయింటెనెన్స్లో కూడా చాలా అప్రమత్తంగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అంత అస్తవ్యస్తం అయిపోయింది. కొన్ని విలేజెస్లో అయితే వాటర్ ఫ్లో లేదు, బయటకు పోట్ల, వీళ్ళు ఇళ్ల మధ్య కూడా నీళ్ళు నిలబడే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ కూడా మేము అధికారులందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. దానికి ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా సమీక్ష చేశాం, వాళ్ళు కూడా కొంత ఇన్పుట్ ఇచ్చారు. ఇంకా ప్రజల నుంచి కూడా దీనికి కావాల్సినటువంటి అన్ని విషయాలు మరి ముఖ్యంగా ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడటం వల్ల వరదలు కూడా ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మరి ఈ కృష్ణానదిలో కూడా ఆల్రెడీ ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా ఈవినింగ్ ఇంకా ఇన్ఫ్లో పెరిగేదానికి అవకాశం ఉంది. దాన్ని అవసరమైతే కిందకి కృష్ణానదిలోకి సముద్రంలోకి వదిలేదానికి అవకాశం ఉండదు కాబట్టి కింద ఉన్నటువంటి విలేజెస్ను కూడా అప్రమత్తం చేయమని అధికారులతో కూడా చెప్పడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను.